హాయ్ అండి, నా పేరు శివాజీ చండిగండి, నూజివీడు. మరి సార్ పేరు వచ్చి వలస వెంకటేశ్వరరావు గారు. మన ఈ బయోటోరియం ప్రోడక్ట్ని, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ని మనం యూజ్ చేసిన ఈ చింతలపూడి మండలం అండి ఇది. అలానే ఏలూరు జిల్లా రేచర్ల గ్రామం అండి. ఈ ఏరియాలో మొట్టమొదటిసారిగా మన ఈ బయోటోరియం అగ్రి ప్రొడక్ట్స్ని యూజ్ చేశారు. వేరుశనగ పంట పైన 8 ఎకరాలు వేరుశనగ వేస్తున్నారు. మరి ప్రతి సంవత్సరం వేసేవాళ్ళు సారు. మరి ఈ సంవత్సరం మన ప్రొడక్ట్స్ని కొత్తగా యూజ్ చేశారు. వారి మాటల్లో ఈ చేను యొక్క రిజల్ట్ ఏంటి, ఎట్లా ఉంది, ఎంత ఖర్చు అయింది అనే వివరాలు సార్ నేను తెలుసుకుందామండి. చెప్పండి సార్,
హాయ్ ఫ్రెండ్స్, ఈసారి ఈ ప్రోడక్ట్ మన ఆల్రెడీ హెల్త్ ప్రోడక్ట్ ఒకటి వాడుతున్నామండి, బాగుంటుంది అన్నారు.
ఎట్లా
అయితే ఈ అగ్రి ప్రోడక్ట్ కూడా ఉందండి మన దగ్గర. ఇది కూడా మీరు ఏది పంట వేస్తారు అని అంటే ఏరుశనగ పంట, ఏరుశనగలు ఎక్కువ వేస్తామండి అని చెప్పాము. అయితే ఒకసారి దీన్ని కూడా వాడండి, ఇది మనం రిజల్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి, ఈ అగ్రి ప్రోడక్ట్ కూడా వాడమని చెప్పి సార్ చెప్పారు. సార్ సలహా మేరకు తెప్పించామండి. అది అగ్రి ప్రోడక్ట్ తెప్పించి అది మూడు అంచులుగా కొట్టామండి. స్టార్టింగ్ వచ్చేసి చైల్డ్ ఇచ్చామండి. నెక్స్ట్ తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ప్లాంట్ కేర్ ఇచ్చాం. ఆ తర్వాత మళ్ళీ చైల్డ్ కేర్, ప్లాంట్ కేర్ అట్లా 50 రోజులు వచ్చిన దాకా కంటిన్యూగా ఇచ్చుకుంటూ వచ్చాం. ఆ తర్వాత వచ్చేసి ఫ్రూట్ కేర్ 50 రోజులు దాటిన కాడ నుంచి ఫ్రూట్ కేర్ ఇచ్చామండి, ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అలా ప్రోడక్ట్. అయితే ప్రతి సంవత్సరం కూడా మేము వేరుశనగ వేస్తూ ఉంటున్నామండి. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి మన ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల చిన్న చిన్న కాయ కూడా ఇది చూడండి, చిన్న కాయ కూడా ఫుల్ టైట్లు వచ్చేసేయండి. అసలు నొక్కితే కూడా పగలనటువంటి టైట్లు వచ్చాయి. చేను కూడా చాలా స్టార్టింగ్ నుంచి కూడా దృఢంగా బలంగా పెరిగింది. అది ప్రతి సంవత్సరం మాదేంటంటే మా టార్గెట్ ఏంటంటే ఒక 15 క్వింటాలు అయితే బాగా టాప్గా అయినట్టు అనేది మా భావన. ప్రతి సంవత్సరం కూడా అలాగే పండిస్తున్నాం, ఒక క్వింటా అటు ఇటుగా 13, 14, 15 వరకు. కానీ ఈ సంవత్సరం ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మాకేంటంటే ఇంచుమించుగా అంటే మాకు సుమారుగా ఒక అంచనా ఉంటుంది వేరుశనగ మీద, ఎకరానికి వచ్చేసి 17 క్వింటాల నుంచి 20 క్వింటాల మధ్యలో అవుద్ది అనేది మా నమ్మకం అండి. చాలా ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు, ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇది వాడటం వల్ల ఖర్చు ఎంత అయిందండి ఎకరానికి వచ్చేసరికి మీకు?
అంటే ఖర్చు మనకు వచ్చేసి ఎల్టీజీ అదనంగా అయితే ఏం ఖర్చు కాలేదండి. మనం ఏదైతే ఈ దీనికి స్టార్టింగ్ నుంచి వాడుతున్నామో దాంట్లో మాన్యువల్ తగ్గి ఒక 20% తగ్గించి, 20% ఒక 30% తగ్గించి 30% మన ప్రోడక్ట్ కలిపామండి.
ఓకే, మీరు వాడే రెగ్యులర్గా వాడే కెమికల్ ప్రోడక్ట్స్ని తగ్గించారు 30%.
ఎకరానికి ఎంత అయితే తగ్గించామండి, దాంట్లో 30% తగ్గించి మీరు ఇచ్చినటువంటి ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ని ఒక 30% మేము కలుపుకున్నామండి. యాల్చీజీ అంటే ఖర్చు ఒకటే. కాకపోతే ఏంటంటే ఇక్కడ మాకు బెనిఫిట్ ఏంటనేది మాకు అర్థమవుతుందంటే ఇంచుమించుగా ఒక 3, 4 క్వింటాల వరకు కూడా పెరుగుతాయి అంటే ఎకరానికి వచ్చేసి అనేది మా అంచనా అండి. రేపు పొద్దున్న పీకి ఆడిన తర్వాత రిజల్ట్
ఓకే అండి. ఇప్పుడు యావరేజ్ నా కింటాకు వచ్చేసరికి రేట్ ఎలా ఉంటుందండి అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ చూసుకుని?
అవి ఉండవులేండి అవి లెక్క.
ఉండవనంటే కరెక్ట్గా దీన్ని కరెక్ట్గా చెప్పలేమండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే 8,000 9,000 కూడా అమ్మిందండి.
గ్రాము బట్టి 8,500, 9,000 మినిమం
ఏది ఒక కింటా వచ్చేసి 8,000 నుంచి 9,000 9,500 కూడా అమ్మిందండి లాస్ట్ ఇయర్.
ఓకే
ఇప్పుడు వచ్చేసి 6,000 నుంచి 7,000 వరకు బాగా ఉంటే 7,000 అండి. 7,000 7,200 అలా అమ్ముతున్నారు ప్రజెంట్.
ఓకే.
పెరుగుద్దా లేదని ఇప్పుడున్న పరిస్థితి అయితే 6 నుంచి 7 మధ్యలో 6,500 మినిమంగా ఉందండి. అది కాయ బాగుంటాయి.
మీరు గమనించింది మాత్రం ఒక 3-4 క్వింటాలు పెరగచ్చు ఎప్పుడు పెరిగేదానికి.
అవునండి, ప్రతి లాస్ట్ ఇయర్ కన్నా మాకు ఇంచుమించు 3, 4 పెరుగుతాయి.
పెరగొచ్చు. కాయ మట్టు టైట్, ఫుల్ టైట్ ఈ బయోమా వాడతాం వల్ల,
గ్రాములు కూడా పెరుగుద్దండి. గ్రామ్ అంటే ఇల్లు
గ్రామం వల్లే రేట్ ఇది.
ఓకే
ఈ తోకం
ఓకే అండి. చూడండి ఫ్రెండ్స్, మరి సారు చెప్పిన దాని మాటల ప్రకారంగా ఈ ఏదైతే మన ఈ బయోటోరియం ప్రోడక్ట్ వాడారో వాళ్ళు కెమికల్ ప్రోడక్ట్ని తగ్గించుకుని మన ప్రోడక్ట్ని వాడినారు. మరి రేట్ అయితే ఎప్పుడయ్యా ఖర్చు అయింది తప్ప అంతకు మించి ఏం ఖర్చు కాలేదంటున్నారు. మరి ఇది వాడటం వల్ల కాయ అనేది బాగా టైట్ వచ్చింది, గింజ చాలా గట్టిగా ఉంది, ఫుల్ టైట్లో ఉంది.
ఫుల్ టైట్.
మరి దీనివల్ల దిగుబడి పెరిగింది, ఒక 3-4 క్వింటాలు అనేది అదనంగా కావచ్చని కూడా చెప్తున్నారు. మరి మన ప్రోడక్ట్ అనేది ఎట్లా పనిచేస్తుందో చూస్తుంటే ఈ కాయ గ్రోతింగ్ అనేది మనకు అర్థమవుతుంది friends. Okay, thank you.
సరే మంచిది. ఏంటేంటి చెప్పు.
ఏదేదో వచ్చిందా?
ఏం?